హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 5 సంవత్సరాల తర్వాత అద్భుతం జరగబోతుంది. ఈ రాశులకి దశ తిరిగినట్లే. ఇందులో కానీ మీరు ఆశ ఉంటే మీరు చెక్ చేసుకోండి. అలాగే అప్డేట్ కోసం నా ఛానల్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. 5 సంవత్సరాల తర్వాత ఈ రాశులకు అద్భుతం జరగబోతుంది. గ్రహాల కలయిక వలన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే శక్తివంతమైన గ్రహాలు బుధుడు, సూర్యగ్రహం రెండు గ్రహాల కలయిక ఈ నవంబర్ నెలలో జరగనుంది. దీనివలన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది. నాలుగు రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఆ రాసుల్లో ముందుగా కుంభరాశి. కుంభరాశి వారికి 9వ ఇంట్లో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది. దీనివలన వీరికి పట్టిందల్లా బంగారమే కానుంది. అంతేకాకుండా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. విద్యార్థులకు కలిసి వస్తుంది. విదేశాలకి వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొనబోతుంది. తులారాశి. తులారాశి వారికి అద్భుతమైన సమయం ఈ నవంబర్ నెల. వీరు ఈ మాసంలో ఏ పని చేసినా, వీరు ఈ మాసంలో ఏ పని ప్రారంభించినా చాలా త్వరగా పూర్తవుతుంది. అంతేకాకుండా సమాజంలో మంచి గౌరవ మర్యాదలను పొందుతారు. ఇంట శుభకార్యాలు కూడా జరుపుతారు. ఊహించిన విధంగా డబ్బు చేతికి అందుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. చాలా ఆనందంగా గడుపుతారు. మకర రాశి. లక్ష్మీనారాయణ రాజయోగం వలన మకర రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. వీరు కోరిన కోరికలన్నీ నెరవేరాయి. దాదాపు 5 సంవత్సరాల తర్వాత ఈ రెండు గ్రహాల కలయిక జరగడం వల్ల దాని ప్రభావంతో ఈ రాశి వారు ప్రమోషన్స్ పొందే ఛాన్స్ ఉంది. కెరీర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారస్తులు చాలా లాభాలు కూడా పొందుతారు. మీనరాశి. మీనరాశి వారికి లక్ష్మీనారాయణ యోగంతో ఊహించిన విధంగా లైఫ్ మారిపోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి ఈ రాశుల్లో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.